ఇసుక ఎవరు వేశారు?
సొసైటీ అండి.
మనం ఏదో క్యాన్సిల్ చేసాం కదా ఇక్కడ, అది ఎక్కడ క్యాన్సిల్ ఇందులో ఇప్పుడు డీసిల్టేషన్ పాయింట్స్ లేవు.
యాక్చువల్గా డీసిల్టేషన్ పాయింట్ లోపల మేడం, కోఆర్డినేట్స్ లోపల ఉంటాయి.
ఉమ్.
అది తెచ్చి ఇది ఇక్కడ డంప్ చేస్తాం.
ఉమ్. సో ఇంతకు ముందు ఆ, ఎన్ని పాయింట్స్ ఉన్నాయి మనకి డీసిల్టేషన్ ఇక్కడ?
డీసిల్టేషన్ టూ పాయింట్స్ మేడం. ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్ సొసైటీస్ ఇచ్చినాం మేడం. దీంట్లో
డీసిల్టేషన్ ఎన్ని పాయింట్స్ ఉన్నాయి?
ఒక పాయింట్ మేడం, గాయత్రి వన్, అందులో twenty five societies
ఉమ్. okay, Gayatri one మాత్రమే ఇక్కడ వేసుకునేది ఇంతకు ముందు.
మనం ఇక్కడ
సెకండ్ వాళ్ళు ఇక్కడ వేస్తున్నారా లేదంటే వన్ వాళ్ళు ఇన్ఫా ఇన్ఫార్మల్గా చేసుకుంటున్నారా? ఉమ్, తహసీల్దార్ గారు చెప్పండి.
డీసిల్టేషన్ మీద క్వశ్చన్ లేదు.
ఈ డీసిల్టేషన్ గురించి అడగట్లేదు నేను.
పాయింట్ అవునవును,
ఇక్కడ లోడ్ చేసే ఇసుక ఎవరు లోడ్ చేశారని అడుగుతున్నాను. చెప్పండి. ఇక్కడ విఆర్ ఎవరు? లోకల్ ఏరియా ఎవరు విఆర్?
ఎవరో లేడీ మేడం.
తహసీల్దార్ చెప్పండి, మీరు చెప్పండి ఎవరు వేసుకుంటున్నారు కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు మనము one two some desiltation one cancel చేసాము, అంతేనా? అంతే కదా, క్యాన్సిల్ చేసాము. ఇక్కడ ఇవ్వండి, ఏదన్నా పర్లేదు, మీరేమి
వన్ వల్లే
వన్ వాళ్ళే వేస్తున్నారు.
కరెక్ట్ అది దాంట్లో మీరు మీరు మళ్ళా
ఏం లేదమ్మా,
సిల్టేషన్ పాయింట్ లోపల ఉంటుంది మేడం, అది ఫారెస్ట్ ఏం సంబంధం ఉండదు.
సో టూ నుంచి చెయ్యట్లేదు ఏడి గారు, వన్ వాళ్ళే వచ్చేస్తారు. ఆ? అంటే వాళ్ళ జీవనాధారం కోల్పోయారు కాబట్టి మనం క్యాన్సిల్ చేసినా సరే వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. ఉం?
ఈ కోఆర్డినేట్స్లో లోపల ఉంటాయి అంటే తీసేది.
హ, నాకు అర్థమైంది. డీసిల్టేషన్ అనేది ఇసుక ఎవరు వేశారు?
సొసైటీ అండి.
మనం ఏదో క్యాన్సిల్ చేసాం కదా ఇక్కడ, అది ఎక్కడ క్యాన్సిల్ ఇందులో ఇప్పుడు డీసిల్టేషన్
లైసెన్స్
యాక్చువల్గా డీసిల్టేషన్ పాయింట్ లోపల మేడం, కోఆర్డినేట్స్ లోపల ఉంటాయి.
పాయింట్స్ లేవు. ఉమ్.
అది తెచ్చి ఇది ఇక్కడ డంప్ చేస్తాం.
ఉమ్. సో ఇంతకు ముందు ఆ, ఎన్ని పాయింట్స్ ఉన్నాయి మనకి డీసిల్టేషన్ ఇక్కడ?
డీసిల్టేషన్ టూ పాయింట్స్ మేడం. ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్ సొసైటీస్ ఇచ్చినాం మేడం. దీంట్లో
డీసిల్టేషన్ ఎన్ని పాయింట్స్ ఉన్నాయి?
ఒక పాయింట్ మేడం, గాయత్రి వన్, అందులో twenty five societies
ఉమ్. okay, Gayatri one మాత్రమే ఇక్కడ వేసుకునేది ఇంతకు ముందు టూ కూడా వేసుకునేదా?
మనం ఇక్కడ వేస్తున్నాం. వన్ ఒకటే మేడం, వన్ ఒకటే.
వన్ ఒకటే వేసుకునేది.
ఇప్పుడు మన వీళ్ళు అబ్జెక్షన్స్ రైజ్ చేసినాక దాన్ని మనం రిఫైల్ చేసినాం.
అంటే వన్ మనం క్యాన్సిల్ చేసినా సరే మళ్ళీ చేసుకుంటున్నారు.
సెకండ్ ఇచ్చినాం మేడం.
ఆ.
సెకండ్
అంటే సెకండ్ వాళ్ళు ఇక్కడ వేస్తున్నారా లేదంటే వన్ వాళ్ళు ఇన్ఫా ఇన్ఫార్మల్గా చేసుకుంటున్నారా? ఉమ్, తహసీల్దార్ గారు చెప్పండి.
డీసిల్టేషన్ మీద క్వశ్చన్ లేదు.
ఈ డీసిల్టేషన్ గురించి అడగట్లేదు నేను.
పాయింట్ అవునవును,
ఇక్కడ లోడ్ చేసే ఇసుక ఎవరు లోడ్ చేశారని అడుగుతున్నాను. చెప్పండి. ఇక్కడ విఆర్ ఎవరు? లోకల్ ఏరియా ఎవరు విఆర్?
ఎవరో లేడీ మేడం.
తహసీల్దార్ చెప్పండి, మీరు చెప్పండి ఎవరు వేసుకుంటున్నారు కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు మనము one two some desiltation one cancel చేసాము, అంతేనా? అంతే కదా, క్యాన్సిల్ చేసాము. ఇక్కడ ఇసుక వేసుకునేది వన్ క్యాన్సిల్ చేసిన వన్ వాళ్ళు చేసుకుంటున్నారా లేదా టూ నుంచి వచ్చి ఇక్కడ వేస్తున్నారా? నాకు అంతవరకు క్లారిటీ ఇవ్వండి. ఏదన్నా పర్లేదు, మీరేమి
వన్ వల్లే వస్తుంది.
వన్ వాళ్ళే వేస్తున్నారు.
కరెక్ట్, అది దాంట్లో మీరు మీరు మళ్ళా
ఏం లేకమ్మా,
సిల్టేషన్ పాయింట్ లోపల ఉంటుంది మేడం, అది ఫారెస్ట్కి ఏం సంబంధం ఉండదు.
సో టూ నుంచి చెయ్యట్లేదు ఎడిగిన వన్ వాళ్ళే వచ్చేస్తారు. ఆ? అంటే వాళ్ళ జీవనాధారం కోల్పోయారు కాబట్టి మనం క్యాన్సిల్ చేసినా సరే వాళ్ళు చేసుకుంటాం పోతున్నారు.
మళ్ళీ చేస్తున్నాం.
ఉం?
ఈ కోఆర్డినేట్స్లో లోపల ఉంటాయి, అంటే తీసేది.
ఫారెస్ట్ సంబంధం.
హ, నాకు అర్థమైంది. డీసిల్టేషన్ అనేది ఇక్కడ జ-
ఆ.
ఓన్లీ డంపింగ్ గురించి మాట్లాడుతున్నారు మేడం.
లోపల జరుగుతుందా? డంపింగ్ గురించి అడుగుతున్నాను నేను.
అంతే.
డంపింగ్ కూడా మేబీ టూకి దూరం అవుతుంది,
స్టోరేజ్ పాయింట్ ఇక్కడ జరుగుతుందా లేదా?
అవును
టూకి దూరం అవుతుంది కాబట్టి వన్ వాళ్ళే ఇక్కడ వేసుకుంటున్నారు అనేది పాయింట్.
అవును అదే అదే
ఇప్పుడు మనకి అర్థమైన పాయింట్. అంటే మనం క్యాన్సిల్ చేసినా సరే ఇంకా కూడా మనం ఎందుకు క్యాన్సిల్ చేసాం, ఈ ల్యాండ్ క్లారిటీ లేక క్యాన్సిల్ చేసాం.
ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
కానీ వాళ్ళ జీవనోపాధి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అందరూ కలిసి మీరు వన్ వాళ్ళ
మొత్తం సొసైటీ.
సో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడ చేసుకుంటున్నారు, ఎందుకంటే ఆ లైవ్లీహుడ్ డిపెండ్ అయ్యి ఉంది కాబట్టి. సో మనం క్యాన్సిల్ చేసినా సరే అది ఇంప్లిమెంట్.